ఉన్నారు. కొందరు మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తా ఉన్నారు. ఆ రోజు అడగలేకపోయారు, ఎంతమంది రోగులు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ఇక్కడికి వెళ్తే ఏది గతి లేదు హాస్పిటల్లో. ఈ రోజు టెక్నాలజీ పెరిగింది, ఇన్ని వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నారు, కానీ ప్రాణాలు పోతా ఉన్నాయి. నిన్న కాక మొన్న 2 రోజుల కింద వెళ్దాం ఉన్న రోజు ఎప్పుడు వచ్చినా, నిన్న కాక మొన్ననే పోతే 3 యాక్సిడెంట్స్ అయినాయి. ఒక ప్రాణం, నిండు ప్రాణాన్ని ఇక్కడ హాస్పిటల్ కరెక్ట్ గా లేకపోవడానికి నేను ఈ రోజు చెప్తున్నా, ఈ డాక్టర్స్ ఫీల్ అయినా, ఈ ప్రభుత్వాలు ఫీల్ అయినా, లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీల్ అయినా కూడా చెప్తున్నా, ఇక్కడ సౌకర్యాలు లేకపోవడం నుంచి ఒక వ్యక్తి చేతుల ప్రాణాన్ని పోగొట్టుకున్నాం. ఆయన హైదరాబాద్ పోవడానికి దాదాపుగా గంటన్నర టైం పట్టింది. ఆ గంటన్నర టైంలో కూడా రక్తమంతా పోయేసేసి అది చేయలేక డాక్టర్స్ అక్కడ పంపించేసిండ్రు. ఆ ప్రాణం అక్కడే వదిలేడు, హాస్పిటల్ పోయిండు, ఆ ప్రాణం వదిలేసిండు. ఆ స్పాట్ లో ఒక అతనికి కాలు ఇరిగిపోయింది, ఒక అతను చనిపోయిండు. అది నేను స్టార్ట్ అవుతున్నప్పుడే చెప్పిండ్రు. వస్తున్నప్పుడు అంబులెన్సులు వస్తే నేను చూసా, డెడ్ బాడీ తీసుకొని వస్తే మధ్యాహ్నం 9, 9:30కు దాదాపు అక్కడ రోడ్డు మీద నాగి, మళ్ళీ తెల్లారైతే ఇక్కడికి వచ్చే ప్రోగ్రామ్ లేదు, మళ్ళీ ఇబ్బంది పడతాను అని చెప్పేసి అక్కడ చూడాలి అని చెప్పేసి అది చూసి వెళ్ళిపోయినాం. అక్కడి నుంచి పోతుంటే వెల్దండ నుంచి పోతూ ముందుకెళ్తే చెరుకు దగ్గర అక్కడ టర్నింగ్ ఉంది. ఆ టర్నింగ్ దగ్గర మేము ఎంత దూరం ఉన్నాం, ఒక 200-300 మీటర్లు ఉంటది. అక్కడ యాక్సిడెంట్ అయిపోయింది. ఒక కారు కొట్టేసింది. ఆయనకు ముగ్గురు ఆడపిల్లలు, మోటార్ సైకిల్ మీద ఇద్దరు అమ్మాయిలను తీసుకొని పోతా ఉన్నాడు. ఒక అమ్మాయి.